అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులకు కొత్తగా అప్లై చేసుకుని కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుని ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మరి రేషన్ కార్డుల కోసం ఎందుకు ఇంతగా ఎదురు చూడాలి అంటే మనకు రేషన్ కార్డు ఉంటేనే మనకు అన్ని పథకాలు కూడా అమలవుతాయి. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా మనం పొందవచ్చు. మరి ఈ యొక్క రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఈ నెల 25 నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెబుతూ ఉన్నారు. మరి ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారికి కొన్ని పథకాలు కూడా అప్లై చేసుకున్నటువంటి అవకాశం ఉంది, ఇప్పటికే అమలైనటువంటి పథకాలకు. దాంతోపాటుగా మనకి కొత్త రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అనేది కూడా మీరు ఆన్లైన్లో మీ ఫోన్ ద్వారానే చెక్ చేసుకోవచ్చు. మరి కొత్త సైట్ అయితే ఇవ్వడం జరిగింది, నేను గతంలో కూడా చెప్పాను. మరి ఇప్పుడు కొత్త సైట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి దానికి సంబంధించి లైవ్లో మీకు ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తాను ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి. అలాగే మీరు పిల్లల పేర్లు యాడ్ చేసుకోవాలన్నా, మరి ఎవరినైనా తొలగించుకోవాలన్నా కార్డులో నుంచి, అలాగే మీ కార్డును స్ప్లిట్టింగ్ చేసుకోవాలన్నా, అంటే మీరు అందరూ కూడా ఒకే కార్డులో ఉంటే దానికి సంబంధించి మీరు వేరు వేరు కార్డులు పొందాలన్నా కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం అయితే కల్పించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా, మీరు రేషన్ కార్డు పొందారా లేదా, మీకు 25వ తారీఖున రేషన్ కార్డు వస్తుందా లేదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇక్కడ మీకు క్లారిటీగా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు ఈ కొత్త రేషన్ కార్డు తీసుకున్న వెంటనే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అమలైనటువంటి కొన్ని పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ విషయాన్ని కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుని మరి కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా వారికి ఈ నెల 25 నుంచి కూడా రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి నెల 25 నుంచి కూడా ఈ రేషన్ కార్డుల పంపిణీని చేపడుతున్నటువంటి నేపథ్యంలో మరి రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. అలాగే చాలామంది మనకు ఈ రేషన్ కార్డులకు సంబంధించి యాడింగు మరియు స్ప్లిట్టింగు, అలాగే అడ్రస్ మార్పు, అలాగే మనకు single women ration card, single ration card, single men ration కార్డుకు అప్లై చేసుకోవడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ మూడు రకాల కార్డులు అయితే ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. ఒకటి తెల్ల రేషన్ కార్డు, రెండు అంత్యోదయ కార్డు, మూడు అన్నపూర్ణ కార్డు. ఇట్లా మనకు మూడు రకాల కార్డులు అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మనకు ఎవరైతే వ్యక్తులను బట్టి అంటే వారికి యొక్క కార్డులను అయితే కేటాయిస్తుంది. మరి ఆ కార్డులు ఏవి ఏంటనేది కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నటువంటి వారిలో ఎవరైతే మనకు మహిళలు ఉంటారో మహిళల పేరు మీదనే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నారు. మరి అప్లై చేసుకున్నటువంటి దాంట్లో ఏంటంటే ఎక్కువగా తెల్ల రేషన్ కార్డునే ప్రభుత్వం ఇస్తుంది. మరి ఎవరైతే మనకు ఎటువంటి ఆధారం లేకుండా మనకు వృద్ధులు కానీ ఉంటారో అటువంటి వారికి, మనకు 60 ఏళ్ళు పైబడిన వృద్ధులు ఎటువంటి సపోర్ట్ లేకుండా ఉంటారో అటువంటి వారికి అన్నపూర్ణ కార్డులు ఇస్తారు. మరి తెల్ల రేషన్ కార్డుకు మనిషికి 5 కేజీలే వస్తాయి. అన్నపూర్ణ కార్డుకి అయితే 10 కేజీల వరకు కూడా రేషన్ అయితే వస్తుంది. వృద్ధులకు, నడవలేనటువంటి స్థితిలో ఉన్న వృద్ధులకు ఇప్పటికే డోర్ డెలివరీ కూడా చేస్తున్నారు బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని. మరి ఇందులో భాగంగానే వారికి 10 కేజీలు ఇస్తారు. ఇద్దరుంటే 20 కేజీలు వస్తాయి. మరి అంత్యోదయ కార్డు, అంత్యోదయ అన్న యోజన కార్డు. మరి అంత్యోదయ కార్డు అంటే ఎవరికి ఇస్తారని చూస్తే ముఖ్యంగా అనాథలుగా ఉన్నవారికి, తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలకు, ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వారికి, ఇటువంటి వారికి మనకు ఆ యొక్క అంత్యోదయ అన్న యోజన అంటే భర్త చనిపోయి సింగిల్గా ఉంటున్నటువంటి మహిళలకు, ఇట్లా వాళ్ళందరికీ కూడా మనకు పిల్లలతో పాటు అటువంటి వారికి ఎక్కువ శాతం ఈ అంత్యోదయ అన్న యోజన కార్డుని అయితే పంపిణీ చేయడం జరుగుతుంది ప్రభుత్వం. మరి ఇటువంటి వారికి ప్రతి నెల కూడా 35 కేజీల రేషన్ బియ్యాన్ని అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఈ విధంగా మూడు రకాల రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. గతంలో మనకు పేపర్ కార్డులు ఉండేవి, ఇట్లా పేపర్ కార్డులు ఉండేవి ఇట్లా. మరి పేపర్ కార్డులు కాకుండా ఇప్పుడు స్మార్ట్ రేషన్ కార్డులను ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. దీనికి ఆల్రెడీ అంతా కూడా ప్రింటింగ్ ప్రక్రియ అంతా కూడా అయిపోయింది. మరి ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారికే కాకుండా పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి కూడా మొత్తానికి ఈ నెల 25న 1,46,00,000 మందికి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కాబట్టి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి. ఇందులో కూడా మూడు రకాల కార్డులు ఉంటాయి మనకు. నేను చెప్పినట్లు తెల్ల రేషన్ కార్డు, అలాగే అంత్యోదయ కార్డు, అన్నపూర్ణ కార్డు. ఈ మూడు రకాల కార్డులు కార్డు పైనే కార్డు రకం అని చెప్పిస్తారు. పైనే ఆ డెమో కార్డులో మీరు చూసుండొచ్చు, ఇప్పటికే చూస్తుంటారు, నేను గత వీడియోలో చూపించాను. అక్కడే మనకు కార్డు రకం అని చెప్పి ఉంటుంది. ఆ కార్డు రకం దగ్గర మనకి ఇచ్చేస్తారన్నమాట.
ఈ విధంగా మీకు కొత్త రేషన్ కార్డు అనేది రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా పకడ్బందీగా మనకు చాలా మనకు సమాచారంతో QR కోడ్తో మంచి ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా, ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా రేషన్ కార్డుల్లో కేవలం ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపడుతున్నారు. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అనేది తెలుసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా తెలుసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే మీ ఫోన్లోనే మీరు ఏపీ సేవా పోర్టల్ అని చెప్పి టైప్ చేయండి. ఆ ఏపీ సేవా పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత మనకు అఫీషియల్ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఏపీ సేవా పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అని చెప్పి ఉంటుంది. ఆ సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ పైన క్లిక్ చేసి అక్కడ టీ నెంబర్ అడుగుతుంది. ఆ టీ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మీకు టీ నెంబర్ ఇచ్చింటారో ఆ టీ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు కార్డు కనుక వచ్చింటే కనుక అక్కడ కింద వివరాలన్నీ కూడా వస్తాయి. మీ కుటుంబ సభ్యుల పేర్లు, అలాగే మీకు QR కోడ్తో ఫోటోలన్నీ కూడా అక్కడ చూపించడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీకు రేషన్ కార్డు ఓకే అయ్యిందా లేదా అనేది మీరు ఇక్కడ ఈ విధంగా తెలుసుకోవచ్చు. మరి చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఆల్రెడీ మీరు గ్రామ వార్డు సచివాలయాలు అప్లై చేసుకున్నప్పుడు మీకు ఒక నెంబర్ ఇచ్చింటారు, దాన్ని టీ నెంబర్ అంటారు. మరి ఆ టీ నెంబర్ ద్వారా మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ రేషన్ కార్డు ఓకే అయిందా లేదా తెలుసుకోవచ్చు. అలాగే మీరు కొత్తగా పిల్లల పేర్లు యాడ్ చేసుకున్నా, అలాగే ఎవరినైనా కార్డులో నుంచి తొలగించేసినా, లేకపోతే రేషన్ కార్డును సరెండర్ చేసేసినా, ఇట్లా అనేక రకాల ఆప్షన్స్ అడ్రస్ మార్చుకున్నా, ఇట్లా ఈ విధంగా మనకు అన్ని ఆప్షన్స్కి సంబంధించి మీరు పెట్టుకుని ఉంటే ఇప్పుడు ఈ యొక్క సర్వీస్ రిక్వెస్ట్ ఏపీ సేవా పోర్టల్లోకి వెళ్ళి ఈ సర్వీస్ రిక్వెస్ట్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క కొత్త రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అనేది తెలిసిపోతుంది. 25వ తారీఖు నుంచి కూడా 30వ తారీఖు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను చేపడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా మీకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అయితే కొనసాగబోతుంది. 5 రోజుల పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి మీరు సిద్ధంగా ఉండి ఈ కొత్త రేషన్ కార్డులను అయితే తీసుకోండి. ఇప్పటికే మీరు రెడీగా ఉన్నారు. మరి కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత ఇప్పటికే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి మనకు ఏదైతే 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి కానీ, అలాగే తల్లికి వందనం పథకానికి కానీ, ఇప్పుడు మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇవన్నీ కూడా మీకు కూడా అమలు అవుతాయన్నమాట. అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకాలన్నిటి ద్వారా కూడా మీరు కూడా లబ్ధి పొందవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని స్పష్టం చేసి దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా మహిళల పేరు మీదనే రేషన్ కార్డులు ఇచ్చి వారికి మనకు ఈ నెలలోనే మనకు ఇళ్లను కూడా ఇవ్వబోతున్నారు. మనకు కాలనీ ఇళ్లను కూడా ఇవ్వబోతున్నారు. అవి కూడా మీరు పొందవచ్చు అనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పథకం ద్వారా అంటే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు తీసుకున్న తర్వాత అనేక ప్రయోజనాలను అయితే మీకు చేకూర్చబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి సిద్ధంగా ఉండి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులను ఈ నెల 25 నుంచి కూడా తీసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలనుంటే దరఖాస్తు చేసుకోవడానికి కూడా మనకు అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా దరఖాస్తు కూడా చేసుకోండి. దరఖాస్తు చేసుకుని దాని ప్రకారం మీరు ఈ కొత్త రేషన్ కార్డును అయితే పొందవచ్చు. అలాగే ఎవరైనా స్ప్లిట్టింగ్ చేసుకోవాలన్నా, లేకపోతే ఒంటరి మహిళ రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలన్నా, ఒంటరి పురుషుడు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలన్నా కూడా మీరు చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. అన్ని కార్డులు మీకు అందుబాటులో ఉన్నాయి. అలాగే అడ్రస్ మార్చుకోవాలన్నా కూడా మీరు మార్చుకోవచ్చు. ఈ ఆప్షన్ కూడా మీకు అందుబాటులో ఉంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ రేషన్ కార్డుల విషయంలో చాలా జాగ్రత్తగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు ఇక్కడ లబ్ధి అయితే పొందవచ్చు. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీ DERANGULA MAHESH channel వేగంగా అందరికంటే ఫాస్ట్గా మీకు జెన్యూన్గా న్యూస్ అనేది చాలా ఫాస్ట్గా అందిస్తూ ఉంటాను. దయచేసి ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏవైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్స్లో అడగండి, ఎలా చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఈ ఏపీ సేవా పోర్టల్కి సంబంధించి రేషన్ కార్డు వచ్చిందా లేదా చెక్ చేసుకోవడానికి. ఆ లింక్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకుని మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి తాజా అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.